హలో అండి, ఈరోజు అయితే మనము వివేకానంద నగర్లో ఉన్న సురేష్ శారీస్కి అయితే వచ్చామండి. వీళ్ళ దగ్గర శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయి. అండ్ ఈ రోజు అయితే మీకు ఫ్యాన్సీ ఖతాన్ పట్టు శారీస్ అయితే చూపిస్తున్నామండి. శారీస్ సూపర్ సూపర్గా ఉన్నాయండి. అసలు ఎంత బాగున్నాయో, మంచి కలర్ కాంబినేషన్స్ శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. ఈ శారీస్ ఈ ప్రైజింగ్లో మీకు Hyderabad ఎక్కడ వెతికినా దొరకవండి, అంత తక్కువ ప్రైసెస్లో అయితే ఉన్నాయి. శారీస్ చూసారు కదా, ఇవన్నీ వచ్చేసి కేవలం థౌజండ్ రూపీస్ అండి. ఇవన్నీ బయట మీరు మార్కెట్లో ఎక్కడ తీసుకున్నా కూడా రెండు వేల ఐదు వందలకి తక్కువ అయితే ఇవ్వరు. వీళ్ళు ఎందుకు తక్కువకి ఇస్తున్నారా అని అనుకుంటున్నారా? ఏం లేదండి, వీళ్ళది హోల్సేల్ షాపు. ఇప్పుడు కాదండి, గత ట్వంటీ టూ ఇయర్స్ నుంచి కూడా వీళ్ళు ఈ షాప్ రన్ చేస్తున్నారు. వీళ్ళది ఏంటంటే మెయిన్గా హోల్సేల్ షాప్ అండి. బట్ ఈ మధ్యన రీటైల్గా ఇవ్వడం కూడా స్టార్ట్ చేశారు ఒక టూ త్రీ మంత్స్ నుంచి. ఎందుకంటే కస్టమర్స్ అందరూ అడుగుతున్నారంట, మాకు రీటైల్గా కూడా సేల్ చేయండి అని. సో మార్కెట్ కంటే కూడా వీళ్ళు చాలా అంటే చాలా తక్కువ ప్రైసెస్కి అయితే ఇస్తున్నారు. చూస్తారు కదా కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ ఎంత బాగున్నాయో. సో ఇవే కాకుండా ఇంకా చాలా కలర్స్ కాంబినేషన్, ఇంకా చాలా శారీస్ ఉన్నాయండి. వీళ్ళ దగ్గర ఏంటంటే హోల్సేల్ షాప్ కాబట్టి అసలు దొరకని టైప్ ఆఫ్ శారీ అంటూ ఉండదండి. వీళ్ళ దగ్గర అన్ని టైప్ ఆఫ్ శారీస్ దొరుకుతూ ఉంటాయి. అండ్ మెయిన్గా ఏంటంటే వీళ్ళ దగ్గర ఏంటంటే హోల్సేల్ షాప్ కాబట్టి మనకి మార్కెట్ కంటే కూడా హాఫ్ ఆఫ్ the ప్రైస్లో మనకైతే ఇక్కడ శారీస్ దొరుకుతూ ఉంటాయి. మీరైతే ఒకసారి షాప్ని విజిట్ చేయమని చెప్తున్నాను. ఎందుకంటే ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. మనం ఏదో వీడియోలో చూసి ఇవే ఉంటాయేమో అని అనుకోవసరం లేదు. అసలు విపరీతంగా ఉందండి కలెక్షన్ అయితే. నాకు నేను ఎర్లీ మార్నింగ్ నైన్ థర్టీ కల్లా వచ్చేసానండి షూట్కి. ఎందుకంటే తర్వాత మళ్ళీ మనకి కస్టమర్స్ వచ్చేస్తూ ఉంటారు కదా. సో వీడియోలో అయితే అన్నీ కవర్ చేయలేము. సో ఫుల్ వీడియో చూడండి.
Welcome to Suresh Saree Business. మన లొకేషన్ వచ్చేసి near D A V school and Vivekananda Nagar colony, Kukatpally, Hyderabad. ఈరోజు మనం కొన్ని పెట్టుబడి చీరలు చూడబోతున్నామండి. మంచిగా క్యాజువల్గా మన ఓన్ వీవింగ్లో తయారు చేసిన మంచి warm silk and warm Kota and katan silk చూడబోతున్నాం అనమాట. చాలా మంచి బ్యూటిఫుల్ ప్యాటర్న్. మన హోల్సేల్ ప్రైస్ వచ్చేసి thousand rupees and twelve fifty రేంజ్లో ఈరోజు మనం మన బ్యూటిఫుల్ ప్యాటర్న్ చూడబోతున్నాం. ఈ టైప్లో మంచి తక్కువ బడ్జెట్ రేంజ్లో మంచి ఫంక్షన్ వేర్కి కానీ, మంచి తక్కువ బడ్జెట్లో తీసుకున్న వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది అనమాట. మంచిగా ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్లో మనం ఆఫర్ ఇస్తున్నామండి. డైరెక్ట్ హోల్సేల్ ప్రైస్ అనమాట. మీకు వరల్డ్ వైడ్గా సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా ఇదే ప్రైస్కి అవైలబుల్ ఉంటుంది. ఇవి వచ్చేసి మన ఓన్ డిజైన్స్ ఉంటే, ఫ్యాబ్రిక్ నేమ్ వచ్చేసి మంచి Banarasi high fancy warm silk ఉంటుందండి. విత్ మంచి కాంట్రాస్ట్ బార్డర్ అండ్ మంచి గుడ్ వీవింగ్తో చాలా బాగా చేయించామన్నమాట. ఒకసారి డీటెయిల్గా ఓపెన్ చేసి చూసేద్దాం. ప్యాటర్న్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్ ఉంటుంది. మంచి లైట్ వెయిట్ కాన్సెప్ట్లో చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఫస్ట్గా మన కాంబో వచ్చేసి మంచి డార్క్ మస్టర్డ్ ఎల్లో అనమాట. దానికి మీకు మంచి వైన్ కలర్ అండ్ మెజంతా మిక్సింగ్లో మంచి పళ్ళు కానీ బార్డర్ కానీ అండ్ కాంట్రాస్ట్ బార్డర్ బ్లౌజ్ కానీ వస్తుంది. ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్ అండి. ఇది మన ఓన్ వీవింగ్ ఉంటుంది అండ్ ఓన్ డిజైన్స్ ఉంటాయి. స్పెషల్గా పెట్టుబడులకు అన్నట్టు చేయించామన్నమాట అండర్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో.
అండ్ మన వీవింగ్ కూడా చాలా బాగుంటుందండి. మంచి బనారసి ఫ్లోరల్ వీవింగ్ అనమాట. మన ప్యాటర్న్కి తగ్గేటట్టు చాలా మంచి వీవింగ్లో షార్ట్ ఇంచ్ బార్డర్గా అప్పర్ బార్డర్ అయితే చాలా బాగా వచ్చేసింది. అండ్ మన బాడీ పార్ట్ వచ్చేసి మంచి షార్ట్ బుటీస్ అండి. షార్ట్ ఇంచ్ బుటీస్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మంచి గోల్డ్ జరీ వీవింగ్లో మీకు నిలువుగా స్ట్రేట్ లైన్స్లో చాలా మంచిగా మన ప్యాటర్న్ సెట్ అయ్యేటట్టు చాలా క్లాసిక్గా వచ్చింది. అండ్ మన డౌన్ బార్డర్ కూడా చూసారు కదా, మంచి Banarasi high fancy rich floral weaving అనమాట. మంచి కాంట్రాస్ట్ వైన్ కలర్ పైన మంచి గోల్డ్ జరీ వీవింగ్ అనేది చాలా మంచి టూ ప్లే క్వాలిటీలో ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్లోనే మేము మీకు చేపించేసాం. అండ్ మన పళ్ళు కూడా చూసారు కదా, చాలా మంచి రిచ్ పళ్ళు అండి. మంచిగా మన బార్డర్ ప్యాటర్న్ అండ్ బాడీ బుట్టాస్ ప్యాటర్న్కి తగ్గేటట్టు మంచి డెంటింగ్ బార్డర్ చేయించామన్నమాట. మీకు వేవ్ డిజైన్స్ టైప్లో మంచి లెంత్ పళ్ళు వస్తుంది, మంచి కాంట్రాస్ట్ వైన్ కలర్ పైన. అండ్ దీనికి స్పెషల్గా మనం బ్రోకెట్ బ్లౌజ్ చేయించామన్నమాట కస్టమర్కి అన్నట్టు. నార్మల్గా దీనికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. మనం ఈ మ్యారేజ్ సీజన్స్ని దృష్టిలో పెట్టుకొని మంచిగా కొంచెం గ్రాండ్ మేనర్లో ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్లోనే మీకు మంచి బ్రోకెట్ హై రిచ్ వీవింగ్ అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా, మంచి పళ్ళు మ్యాచింగ్ అయినట్టు చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ దీనిలో కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. సిక్స్ టు సెవెన్ కలర్స్ ఈజీగా ఉంటాయి. ఒక్కసారి మన కలర్స్ కూడా మిస్ చేయకుండా చూసేద్దాం. మన సెకండ్ కలర్ చూసారు కదా, మంచి bright lavender with sea green కాన్సెప్ట్లో చాలా బాగుంటుందండి. కొంచెం రేర్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళకి చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ మన లాస్ట్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి మంచి bright wine colour with Rama green border అండి. మంచి రేర్ కాంబినేషన్ అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటుంది డ్రేప్ చేసుకోవడానికి. అండ్ లుక్ వైజ్ అయితే మీకు ఈజీగా two thousand five hundred above రేంజ్లోనే ఉంటుంది. కాకపోతే మనం direct wholesale price twelve hundred రేంజ్కి మన కస్టమర్స్కి సప్లై చేస్తామన్నమాట. అండ్ మన నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి మంచి మెంతి గ్రీన్ అండి. Two thousand twenty four highlight colour అని చెప్పాలన్నమాట. అండ్ దీంట్లో కూడా చాలా ఫ్యాబ్రిక్స్ పైన ఈ కలర్ అయితే వచ్చేసింది. దీంట్లో కూడా వామ్లో చాలా బాగా మంచి మెజంతా బార్డర్లో అయితే చాలా బాగా సెట్ అవుతుంది బార్డర్. అండ్ మన నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి మంచి డార్క్ స్కై బ్లూ కలర్ అనమాట. మంచి క్లాసిక్ విత్ నావీ బ్లూ బార్డర్తో చాలా బాగుందండి. మీరు బ్యాక్ సైడ్ కూడా క్వాలిటీ చెక్ చేసుకుంటే మీకు ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్లోనే మంచి సుపీరియర్ క్వాలిటీ మన సురేష్ శారీస్ అయితే ఇచ్చేస్తుంది మీకు. మన నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి మంచి థిక్ బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. చాలా మంచి ఎవర్ గ్రీన్ కాంబినేషన్ విత్ మంచి మస్టర్డ్ అండ్ ఎల్లో కాంబినేషన్లో మీకు బార్డర్ అనేది అండ్ పళ్ళు కూడా బ్లౌజ్ కూడా ఇదే ప్యాటర్న్లో మీకు కంటిన్యూ అవుతుంది. అండ్ మన నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి మంచి ఆనియన్ పింక్ అనమాట. దీన్ని కూడా డార్క్ స్కై బ్లూ కలర్లో మీకు కాంబినేషన్ అనేది చాలా కొత్తగా అనిపిస్తుంది. అండ్ కలర్స్ కూడా సూపర్గా ఉంటాయి. అండ్ చూసారు కదా, మన ఫస్ట్ ప్యాటర్న్లో beautiful colours six to seven colours ఈజీగా ఉంటాయి. మీరు సెట్ వైజ్ తీసుకున్న సింగిల్ శారీ తీసుకున్న మీకు ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్కి మన సురేష్ శారీస్ వరల్డ్ వైడ్కి ఎక్కడికైనా షిప్పింగ్ అనేది అవైలబుల్ ఇస్తుంది. ఆర్ మీకు ప్యాటర్న్స్ నచ్చకపోయినా మన నచ్చినా మీకు వీడియో కాల్లో అయినా చూసుకోవచ్చు. అండ్ దీంట్లోనే మనకి త్రీ టు ఫైవ్ డిజైన్స్ ఉంటాయండి. మీకు శాంపుల్ కన్నా the best design మీకు చూపించాను. ఫ్లోరల్ బుట్టాస్లో చాలా బాగుందన్నమాట. షార్ట్ ఇంచ్ బుట్టాలో మంచి ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్ అండి, మిస్ అవ్వకండి.
అంటే మీ దగ్గర హోల్సేల్ రేట్స్లోనే రీటైల్గా కూడా ఇస్తున్నారమ్మా?
ఇంతకుముందు మనది pure wholesale madam, all over India supply చేసాం మనం.
okay ఓకే,
రీసెంట్గా యూట్యూబ్ స్టార్ట్ చేసాం. అండ్ కస్టమర్స్ కోసం చాలామంది బయట ఎక్కువ రేట్లు పెట్టి కొనేస్తున్నారు కదా, అది దృష్టిలో పెట్టుకొని మన కస్టమర్స్కి కూడా తక్కువ రేట్లు ఇద్దామన్నట్టు ఈ కాన్సెప్ట్ చేసి ఇచ్చామన్నమాట.
అవునవును.
ఇదైతే మన ఓన్ బనారసి వీవింగ్ ఉంటుందండి.
వీళ్ళ షాప్ ఏంటంటేనండి, Hyderabad సిటీలో ఎక్కడున్న వాళ్ళకైనా కూడా మిడిల్గా ఉంటుందండి.
జనరల్గా ఏంటంటే Kukatpally అనేది మనకి సిటీ సరౌండింగ్స్ మొత్తానికి కూడా ఇది మధ్యలో పాయింట్ అనుకోవచ్చు అండి. ఇటు సైడ్ నుంచి చూస్తే మనకి గచ్చిబౌలి, మెహదీపట్నం అటు సైడ్ వాళ్ళకి కానీ, ఇటు ఎల్బీ నగర్, కొత్తపేట అండ్ దిల్సుఖ్ నగర్, అమీర్పేట ఇటు వాళ్ళకి కానీ, ఇటు సైడ్ నుంచి పటాన్చెరు వచ్చే నుంచి వాళ్ళ, అటు కొంపల్లి నుంచి వచ్చే వాళ్ళకి కానీ అందరికి కూడా ఇది సెంటర్ పాయింట్ అండి. సో వీళ్ళది ఏంటంటే హోల్సేల్ బిజినెస్ అండి. ఇది ఎవరన్నా మనకి రీటైల్గా ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళు, రీసెల్లర్స్ ఉంటే కూడా వాళ్ళకు కూడా ఇది ఒక మంచి ఆపర్చునిటీ అండి. ఇవే శారీస్ మీరు బయట చూస్తే మామూలుగా అమ్మేదానికంటే కూడా వీళ్ళు ట్వెల్వ్ హండ్రెడ్కి అమ్ముతున్నారు. ఇవే శారీస్ బయట మీరు సిక్స్టీన్ హండ్రెడ్, సెవెంటీన్ హండ్రెడ్ కూడా పర్చేస్ చేస్తున్నారండి చాలామంది. ఎందుకంటే మేము రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉంటాం కాబట్టి మాకు తెలుసు ఎక్కడ ఎలాంటి ప్రైసెస్లో దొరుకుతున్నాయి అనేది. సో వీళ్ళది ఏంటంటే హోల్సేల్ షాప్ కాబట్టి ఈ మధ్య రీసెంట్గా రీటైల్గా స్టార్ట్ చేశారండి, ఒక టూ త్రీ మంత్స్ బిఫోరు, అంతేనమ్మా?
ఎస్ మేడం, అంతే madam.
Okay, two three months before. అందుకని చెప్పేసి వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి రీటైల్గా కూడా హోల్సేల్ ప్రైసెస్లోనే వస్తున్నాయి. ఇవన్నీ కూడా రీసెల్లర్స్ అనే వాళ్ళకి చాలా మంచి ఆపర్చునిటీ అండి. ఒకసారి మీరైతే షాప్ని విజిట్ చేయండి. ఒకవేళ మీకు రీజనబుల్ ప్రైస్ అనిపిస్తేనే తీసుకోండి, బట్ విజిట్ చేసి చూడండి, మీకు మెటీరియల్ ఎలా ఉంటుంది అనేది కూడా తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ శారీస్ చూద్దామండి.
ఓకే మేడం. అండ్ మనం వామ్ కోటా కూడా చేయించాం మేడం. మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. మంచి డోరియాస్ వచ్చేసి మీకు ఫ్లవర్ టైప్లో గోల్డ్ జరీ వీవింగ్ అనేది చాలా హైలైట్ అవుతూ ఉంటుంది. సేమ్ ఇది కూడా మీకు డైరెక్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్కి మన సురేష్ శారీస్ ఆఫర్ కిందకి మీకు వరల్డ్ వైడ్కి ఎక్కడికైనా డెలివరీ ఆప్షన్ ఇస్తుంది. అండ్ ఇది కూడా ఒకసారి నీట్గా ఓపెన్ చేసి చూద్దాం. అండ్ ఇది పెట్టడానికి అయితే చాలా బాగుంటుంది. ప్రీవియస్ అయితే త్రీ హండ్రెడ్ శారీస్ దాకా జస్ట్ వన్ వీక్ బ్యాకే సప్లై చేసాము. అండ్ పెండింగ్ ఆర్డర్స్ అయితే చాలా ఉన్నాయి. ప్రెజెంట్ అయితే మన రీటైల్ కస్టమర్స్ కోసం ఇంకా ఎక్కువ డిజైన్స్ చేయించేసామన్నమాట. మన కలర్ కాంబో వచ్చేసి మంచి బ్రైట్ బాటిల్ గ్రీన్ అండి, థిక్ బాటిల్ గ్రీన్ అనొచ్చు. దానికి కూడా మీకు మంచి సీ గ్రీన్ షేడ్లో మీకు పళ్ళు కానీ బార్డర్ కానీ మంచి హై రిచ్ ఫ్లోరల్ వీవింగ్తో చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ చూసారుగా శారీ మొత్తం కూడా మీకు డోరియాస్, కోటా డోరియాస్ వచ్చి చాలా బాగా లైట్ వెయిట్లో అండ్ సాఫ్ట్ మెటీరియల్లో చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఫంక్షన్ వేర్కి అయితే చాలా బాగుంటుందండి. సింపుల్గా కట్టుకోవడానికి లాంగ్ ఓవర్ ఫంక్షన్స్ ఉంటాయి కదా, ఆ టైప్లో కూడా చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ పళ్ళు కూడా చూసారు కదా, చాలా మంచి హై రిచ్ ఫ్లోరల్ పళ్ళు అనమాట. ఆల్ ఓవర్ కూడా మీకు ఎక్కడ గ్యాప్ లేకుండా మంచి సీ గ్రీన్ కలర్ పైన రిచ్ గోల్డ్ జరీ వీవింగ్ అనేది చాలా బాగా సెట్ అవుతూ మీకు బార్డర్ కూడా అప్పర్ బార్డర్ షార్ట్ ఇంచ్ వస్తుంది. అండ్ డౌన్ బార్డర్ వచ్చేసి మంచి లెంతీ బార్డర్ వచ్చేసి మీకు బనారసి హై వీవింగ్ ఉంటుందన్నమాట. అండ్ దీనికి కూడా మనం స్పెషల్గా బ్రోకెట్ బ్లౌజ్ అనేది అయితే చేపించేస్తాం. మన ప్యాటర్న్కి సెట్ అయ్యేటట్టు డెంటింగ్ బ్రోకెట్ బార్డర్ అంటారు, బ్లౌజ్ అంటారు దీనికి. చాలా బాగా సెట్ అవుతుంది, చాలా గ్రాండియర్గా కూడా ఉంటుంది. అండ్ దీంట్లో కూడా కలర్స్ అయితే చాలా బాగా వచ్చేసి ఒక్కసారి చూసేద్దాం. అండ్ కలర్ వచ్చేసి మంచి సీ గ్రీన్ అండి. సీ గ్రీన్కి మీకు మంచి ఆనియన్ పింక్ షేడ్లో సూపర్గా వచ్చేసింది అనమాట. మంచి ఫంకీ కాంబినేషన్ ఉంటుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ పిస్తా గ్రీన్ అండి, పేస్టల్ కింగ్ కలర్ విత్ మంచి బాటిల్ గ్రీన్ కలర్తో చాలా బాగుంది కాంబినేషన్. అండ్ మంచి హై ట్రెండీ లెవెండర్ మీకు తెలిసిందే, చాలా మంచిగా రెస్పాన్స్ వస్తుంది కలర్కి. దీనికి కూడా మంచి థిక్ నా స్కై బ్లూ కలర్లో చాలా బాగా సెట్ అవుతుంది కలర్ అనేది.
అండ్ మంచి హై స్పెషల్ కలర్ అండి, మంచి మెంతి గ్రీన్ అనమాట. మంచి కాంబోతో వచ్చేసింది విత్ రెడ్ థిక్ కలర్ బార్డర్తో, చాలా బాగుంది వీవింగ్ కూడా దీనిపైన. అండ్ మన నెక్స్ట్ వచ్చేసి మంచి స్కై బ్లూ కలర్కి మీకు ఆపోజిట్ మంచిగా నావీ బ్లూ షేడ్ వచ్చేసి మీకు బార్డర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది ఇదే ప్యాటర్న్లో కంటిన్యూ అవుతుంది. అండ్ మనకి లెవెండర్లో ఇంకో షేడ్ అండి, దీనికైతే మెజంతా బార్డర్ తీసుకున్నాం అనమాట. బాడీ పార్ట్ అయితే ఒకటి అండ్ బుటాస్ కూడా సేమ్ వీవింగే వస్తుంది. అండ్ మన నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి మంచి లైట్ ఆనియన్ పింక్ అనమాట. చాలా మంచి క్లాసిక్ కలర్, దీనికి కూడా స్కై బ్లూ కలర్లో చాలా బాగా సెట్ అవుతుంది ప్యాటర్న్. అండ్ కలర్స్ చూస్తున్నారు కదా, చాలా మంచి రేర్ కాంబినేషన్స్ ఉంటాయండి మీకు, ఏ ఫ్యాబ్రిక్లో లేని మంచిగా ఓన్ డైబుల్ కాబట్టి మనం ఈజీగా చేపించేసాం అనమాట. అండ్ ఇది కూడా సెట్ వైజ్గా అవైలబుల్ ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు అదే సేమ్ ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్కి మన సురేష్ శారీస్ ఇస్తుంది. వరల్డ్ వైడ్గా ఎక్కడికైనా డెలివరీ అనేది ఆప్షన్ ఉంటుంది. ప్యాటర్న్ వచ్చేసి మంచి స్పెషల్ శారీస్ అండి, బయట ఎక్కడా దొరకని ఫ్యాబ్రిక్ అయితే చేపించేసాం. ప్యూర్ మీకు కటాన్ పట్టు స్టైల్లో ఉంటుందన్నమాట. మంచిగా థౌజండ్ రేంజ్కి మన సురేష్ శారీస్ మనకి ఆఫర్ ఇస్తుంది. మీకు చూస్తే direct thousand two thousand five hundred ఎబోనే ఉంటుంది మార్కెట్ ప్రైస్. ఒకవేళ మీకు అవైలబుల్ ఉంటే మార్కెట్లో మన దగ్గర డైరెక్ట్ ప్రైస్ వచ్చేసి thousand rupees with rich meenakari border and rich gold zari బార్డర్తో చాలా మంచి ఫ్యాన్సీ కటాన్ పట్టు అంటారనమాట. అండ్ ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేసి చూసేద్దాం. చాలా మంచి మ్యారేజ్ సీజన్కి అయితే సూపర్గా సెట్ అయ్యే మోడల్స్, మీకు పెట్టడానికి కూడా డ్రేప్ చేసుకోవడానికి కూడా చాలా బాగా సుపీరియర్గా ఉంటుంది అండ్ చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది డిజైన్ అనేది. అండ్ ముందుగా మన శారీ మొత్తం కూడా ఈ బ్యూటిఫుల్ ఫ్లవర్ బుటాస్ అనేది చాలా మంచి టూ ప్లే గోల్డ్ జరీ వీవింగ్తో అయితే కంటిన్యూ అయిపోతుంది. అండ్ మన కాంబో చూసారు కదా, మంచి రెడ్ కలర్ విత్ మీకు బాటిల్ గ్రీన్లో బ్లౌజ్ కానీ పళ్ళు కానీ సెట్ అవుతుంది. అండ్ అప్పర్ ఇంచ్ బార్డర్ చూడొచ్చు మీరు, మంచి high rich Banarasi floral meenakari weaving తీసుకున్న మంచి క్యూట్గా షార్ట్ ఇంచ్ బార్డర్ వచ్చేటట్టు అండ్ మన ప్యాటర్న్ ఫ్లవర్ బుటాకి సెట్ అయ్యేటట్టు చాలా మంచిగా చేయించేసామన్నమాట. అండ్ ఆల్ ఓవర్ కూడా ఇదే బ్యూటిఫుల్ ప్యాటర్న్ మీకు ఈ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ పైన ఈ పట్టు పైన చాలా రీజనబుల్గా సూపర్గా కనిపిస్తుంది. అండ్ డౌన్ ఇంచ్ బార్డర్ కూడా చూసారు కదా, మంచి మీనాకరీ బార్డర్ అండి. మంచిగా మీడియం సైజ్లో మీకు కింద వైపు డెంటింగ్ బార్డర్ వస్తూ మీకు పైన కూడా మంచి అప్పర్ బార్డర్ లానే మంచి బనారసి హై వీవింగ్ మీనాకరీ వీవింగ్ అనేది చేపించేసాం. అండ్ మీరు మన క్వాలిటీ కూడా డౌట్ ఉంటే చెక్ చేసుకోవచ్చండి, సుపీరియర్ క్వాలిటీ ఉంటుంది. మీకు థౌజండ్ రూపీస్ రేంజ్లోనే మన సురేష్ శారీస్ ఇంత మంచి ఎక్స్క్లూజివ్ ఫ్యాబ్రిక్ ఇస్తుందన్నమాట.
ఇదెంత నాన్న? థౌజండ్ రూపీసా?
ఇది వచ్చేసి మీకు direct thousand rupees madam, direct offer price అండి, చాలా బాగుంటుంది,
ఓ చాలా బాగుంది క్లాత్ కూడా, మెటీరియల్ కూడా అండ్ మనకి వీవింగ్ కానీ చాలా బాగుందండి. థౌజండ్ రూపీస్లో ఇలాంటి శారీ అయితే మీకు ఎక్కడ దొరకదు, ఏ షాప్లోనూ దొరకదండి. నేను లైవ్లో చూసి చెప్తున్నాను, చాలా సూపర్గా ఉంది క్లాత్. కానీ మీరు వచ్చి చూడండి, ఇది వెయ్యి రూపాయలు అంటే నేనే నమ్మలేకపోతున్నాను. ఇది రీసెల్లర్స్ కానేసి వాళ్ళకైతే మాత్రం చాలా అంటే చాలా యూస్ఫుల్ అండి ఇది. మీరు బయట టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి తక్కువ అయితే మీకు ఈ శారీ అయితే దొరకదు. మీరే చూడండి, వేరే వీడియోస్తో కంపేర్ చేసుకొని చూడండి. ఈ శారీస్ ఇంతకన్ అసలు ఈ ప్రైస్లో మీకు ఎక్కడ కూడా దొరకవండి. అండ్ ఇదే కాకుండా ఇంకా దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, అవి కూడా చూపించండి.
చాలా బాగుంటాయి మేడం. అండ్ పళ్ళు కూడా స్పెషల్గా మనం కాంట్రాస్ట్ చేయించామన్నమాట.
ఓకే
మనకు పట్టి కలర్ ఏదైతే వస్తుందో అదే కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
ఓకే,
అండ్ బ్లౌజ్ కూడా మీకు చాలా మంచి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ మన శారీ బార్డర్ వచ్చినట్టు మ్యాచ్ అయ్యేటట్టు చేయించాం. అండ్ కలర్స్ కూడా చాలా మంచి సెవెన్ ఎయిట్ కలర్స్ చేయించేసాం.
మంచిగా కొంచెం సరే.
అండ్ దీంట్లో కలర్స్ వచ్చేసి మంచి చూసారు కదా, మంచి బ్రైట్ మస్టర్డ్ అనమాట. దీనికి కూడా మీకు బాటిల్ గ్రీన్ షేడ్లో పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఇదే ప్యాటర్న్లో మీకు చాలా బాగా సెట్ అవుతుంది. కలర్స్ మాత్రం అన్నీ చూసేసేయండి, మీకు సెట్ వైజ్గా కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి మంచి నావీ బ్లూ అండి. దీనికి కూడా మీనాకరీ బార్డర్ అబ్జర్వ్ చేస్తున్నారు కదా, చాలా క్లియర్గా అండ్ బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అండ్ మన నెక్స్ట్ ఎవర్ గ్రీన్ కాంబో అండి. మంచి కటాన్ పట్టు షేడ్లో బాటిల్ గ్రీన్కి మించిన ఫ్యా కలర్ లేదనమాట. చాలా బాగుంది సాఫ్ట్ ఫ్యాబ్రిక్ పైన కూడా. అండ్ చాలామంది బ్లాక్ కలర్ అడుగుతూ ఉంటారు కదండి, దీంట్లో కూడా బ్లాక్ కలర్ అనేది అవైలబుల్ ఉంటుంది. డ్రేప్ చేసుకోవడానికి అయితే చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం. అండ్ మంచి స్కై బ్లూ కలర్లో మీకు మంచి స్నఫ్ కలర్ బార్డర్ అండ్ పళ్ళు వచ్చేటట్టు చాలా బాగుందండి. ఇది కూడా క్లాసిక్ కలర్లో. దీంట్లో అయితే ఫైవ్ కలర్స్ సెట్ ఉంటుంది మేడం.
పెట్టుబడులకైతే ఈ చీరలు చాలా బాగున్నాయండి. ఏంటంటే మనం జనరల్గా ఎవరికి పెట్టినా కూడా వెయ్యి రూపాయలకి ఎక్కువే పెడతామండి. ఈ చీర మీరు పెడితే ఇది వెయ్యి రూపాయలు అని ఎవరు అనుకోరు. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి తక్కువ అయితే బయట ఎక్కడా ఉండదండి. చాలా బాగుంది క్లాత్ కానీ మనకి డిజైన్ కానీ వీవింగ్ కానీ అంతా సూపర్గా ఉంది. చూడండి, పెట్టుబడులకైతే చాలా చాలా ఉపయోగపడేది. అండ్ రీసెల్లర్స్కి ఇది ఒక మంచి అవకాశం అండి. ఎందుకంటే వీళ్ళది హోల్సేల్ షాప్ కాబట్టి ఈ ప్రైస్కి లభిస్తుంది. మీరు బయట ఎక్కడా కూడా ఈ ప్రైస్కి అయితే మీకు బయట ఏ షాప్లోనూ దొరకదండి. సో రీసెల్లర్స్కి అయితే ఇది ఒక మంచి అవకాశం. సో ఎవరికన్నా చూసిన వాళ్ళు ఎవరన్నా పర్చేస్ చేసుకోవాలని ఉంటే కనుక వీళ్ళ అడ్రస్ వచ్చేసి మేము డిస్క్రిప్షన్లో ఇస్తాము, అడ్రస్ లొకేషన్ అంతా ఇస్తామండి. వీళ్ళు వీళ్ళ వీళ్ళ షాప్ని విజిట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకా ఉన్నాయమ్మా.
అండ్ ఇందులోనే ఇంకో డిజైన్ ఉంది మేడం, మనం శాంపుల్ చేయించామన్నమాట.
ఓకే,
ప్రెసెంట్ దీంట్లో కూడా చాలా పెండింగ్ ఆర్డర్లు ఉన్నాయి.
తీసే
అండ్ దీంట్లో కూడా ఒక్కసారి డిజైన్ చేసేసండి. ఇదైతే కంప్లీట్ ఫ్లోరల్ బుట్టా తీసుకొని కలర్స్ కూడా చాలా చేంజ్ వస్తాయి ఈ ఫ్యాబ్రిక్ పైన. ఇది కూడా సేమ్ ఫ్యాన్సీ కటాన్ పట్టు ఉంటుంది. మీకు థౌజండ్ రేంజ్లో ఇది కూడా అవైలబుల్ ఉందన్నమాట. చూసారు కదా, అప్పర్ సైడ్ కూడా చాలా మంచి అజ్రక్లో ఇంతకుముందు ప్రింట్స్ వచ్చే, మనమైతే ప్రెజెంట్గా మన ఓన్ డైయింగ్ అండ్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి మీకు అజ్రక్ వీవింగ్ తెచ్చాం, డైరెక్ట్ జెరీ వీవింగ్ అనేది. అండ్ దీంట్లో కూడా ఫ్లోరల్ బుటాస్ అయితే చాలా క్యూట్ అండ్ క్లాసిక్గా ఉంటాయండి, మీకు ఎక్కువ కలర్కి తగ్గేటట్టు అండ్ ప్యాటర్న్కి తగ్గేటట్టు. అండ్ ఆల్ ఓవర్ కూడా మీకు ఇదే బ్యూటిఫుల్ బుటాస్ అనేది ఈ మంచి నెమల్ పింఛం కలర్ పైన చాలా బాగా అట్రాక్ట్ అవుతుంది అనమాట. అండ్ డౌన్ బార్డర్ కూడా చాలా క్రేజీగా మంచి ఫ్లోరల్ అండి, హై ఫ్యాన్సీ ఫ్లోరల్ అనొచ్చు మీరు. మంచిగా మిడిల్ ఇంచ్ బార్డర్ వచ్చేసి మీకు చాలా మంచిగా సెట్ అవుతుంది అనమాట. మంచి రిచ్ క్వాలిటీ గోల్డ్ జరీ వాడాము. అండ్ చూడొచ్చు మీరు బ్యాక్ సైడ్ కూడా ఫ్రంట్ సైడ్ కూడా మన జరీ క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. అండ్ దీనికి కూడా ఈ పట్టి కలర్ రెడ్ వచ్చింది కదండి, మీకు పళ్ళు కూడా స్పెషల్గా మనం హై రిచ్ ఆల్ ఓవర్ జాల్ టైప్లో మనం పళ్ళు చేయించామన్నమాట. ఒకసారి ఈ గ్రాండ్ పళ్ళు చెక్ చేసుకోండి. మీ కటాన్ పట్టుకు ఏమాత్రం తగ్గకుండా మంచి థౌజండ్ రూపీస్ రేంజ్లో మీకు గిఫ్ట్ ఇవ్వడానికి కానీ పెట్టుకోవడానికి పెట్టుబడులకు కానీ మంచి ఫంక్షన్ వేర్కి కానీ చాలా బాగా వచ్చే యూజ్ వచ్చే మంచి మెటీరియల్ ఇది. అండ్ చూసారు కదా, మంచి మెరూన్ రెడ్ కాంబినేషన్లో మీకు బ్లౌజ్ కూడా చాలా బాగా కనెక్ట్ అవుతుంది శారీ కలర్కి. ప్లెయిన్
ఇవి ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ ఇవ్వగలరా అమ్మా మీరు?
ప్రెజెంట్ అయితే previous one week back two hundred sari supply చేసాం మేడం మనం అమలాపురంకి.
ఓకే, అంటే ఎన్ని డేస్ అన్న బిఫోర్ చెప్పడం అట్లా ఏమన్నా?
ఒక ఫిఫ్టీన్ డేస్ ఇలాంటి ఆర్డర్స్ ఏమైనా ఉంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు మనకి చెప్పామనుకోండి, మనకి రెడీగా ఉండవు కాబట్టి ప్రొడక్షన్ చేయాలి, కొంచెం టైం పడుతుంది.
ఓకే
ఫిఫ్టీన్ డేస్ ముందు చెప్తే మీరు అనుకున్న పీసెస్ మీరు అనుకున్న డిజైన్లో మీకు తేయగలుగుతాం, మీరు అనుకున్న ప్రైస్కి కూడా.
ఓకే,
అండ్ దీంట్లో కూడా కలర్స్ చాలా బాగుంటాయి. ఒక్కసారి కలర్స్ అయితే దీంట్లో చాలా తీసుకున్నాం. మంచి క్లాస్ అండ్ కస్టమర్ చాయిస్ కోసం బ్రైట్ అండ్ క్లాస్ కలర్స్ తీసుకున్నాం అనమాట. అండ్ ఫస్ట్ కలర్ వచ్చేసి మంచి క్లాస్ కలర్ అండి, బేబీ పింక్ అనమాట. దీనికి కూడా మంచి రెడ్ కలర్ బార్డర్ అండ్ పళ్ళుతో చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా మంచి గ్రేయిష్ క్రీమ్ కలర్ అనమాట. మంచిగా ఫంకీ కలర్స్ అండి, చాలా మంచి క్లాస్ అఫీషియల్ వేర్కి అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా ఎవరైనా డ్రేప్ చేసుకోవచ్చు. జస్ట్ థౌజండ్ రూపీస్ రేంజ్ అంటే చాలా రీజనబుల్ కాస్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి మస్టర్డ్ ఎల్లో విత్ మంచి రెడ్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్. అండ్ నెక్స్ట్ మంచి bottle green with red colour pallu and blouse వస్తుంది. అండ్ మంచి ఎవర్ గ్రీన్ మంచి మెజంతా షేడ్ అండి. దీనికి కూడా మంచి పీచ్ కలర్ షేడ్లో మీకు పళ్ళు కానీ హై రిచ్ బ్లౌజ్ కానీ చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చి మంచి క్లాసిక్ కలర్ అండి. చాలా మంచి అఫీషియల్ వేర్కి అయితే సూపర్గా యూజ్ అవుతుంది. మంచి డ్రేప్ కూడా చేసుకోవచ్చు. మంచి క్లాసిక్ పీచ్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి మంచి నావీ బ్లూ అండి. థిక్ నావీ బ్లూ కలర్ ఉంటుంది. మన జెరీ వీవింగ్ కానీ మన ఫ్లోరల్ వీవింగ్ కానీ కలర్ పైన అయితే చాలా స్పష్టంగా అండ్ చాలా బ్యూటిఫుల్గా వ్యూ అవుతుంది. అండ్ మన ఎవర్ గ్రీన్ మంచి ట్రెండింగ్ కలర్ అండి, ప్రెసెంట్ కృష్ణా బ్లూ అనమాట. ఈ ప్రోడక్ట్లో కూడా చాలా మంచిగా వచ్చేసింది. అండ్ ఇవి వచ్చేసి మన కలర్స్ ఉంటాయి six to seven eight colours దాకా చాలా మంచి కలర్స్ వస్తాయండి. మీరు ఏ శారీ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు just thousand rupees plus courier charge అనేది ఎక్స్ట్రా పడుతుంది. అండ్ వరల్డ్ వైడ్గా ఎక్కడికైనా డెలివరీ అనేది ఆప్షన్ ఉంటుంది.
చూసారు కదండి శారీస్ మనకేంటంటే అన్నీ కూడా చాలా బడ్జెట్ ప్రై రేంజ్ ప్రైసెస్లో అయితే ఉన్నాయండి. మనకి ట్వెల్వ్ హండ్రెడ్ శారీస్ కానీ థౌజండ్ రూపీస్ శారీస్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ శారీస్ మీకు బయట ఎక్కడ కూడా ఈ ప్రైసెస్కి అయితే దొరకవండి. చాలా తక్కువ ప్రైసెస్ అండి, హాఫ్ ఆఫ్ the rate అండి. జనరల్గా బయట చూసే రేట్ కంటే కూడా హాఫ్ ఆఫ్ the ప్రైసెస్లో అయితే మనకి ఇక్కడ శారీస్ అన్నీ ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళది హోల్సేల్ షాప్ అండి. రీసెంట్గా రీటైల్గా కూడా ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా హోల్సేల్ తీసుకోలేరు కదండి. సిటీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా రీటైల్గా తీసుకోవాలనుకుంటే కనుక వాళ్ళ కోసం అనేసి ఈ ఆఫర్ అయితే పెట్టారండి. అండ్ ఈ ప్రై ఈ శారీస్ ప్రైసెస్ అండి మీరు ఎక్కడా కూడా ఈ ప్రైసెస్లో చూడలేరు. సో తప్పకుండా సురేష్ శారీస్ని అయితే విజిట్ చేయండి. మీరు కొన్నా కొనకపోయినా షాప్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. ఎవరికైనా ఎలా పెట్టుబడులకు కానీ లేదంటే పెళ్ళిళ్ళకి కానీ వీళ్ళ దగ్గర ఏంటంటే daily wear saris five hundred దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి పట్టు శారీస్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు శారీస్ కూడా ఉంటాయండి. సో ఇంకా ఫ్యూచర్లో మనం వీళ్ళ దగ్గర చాలా వీడియోస్ అయితే చేయబోతున్నామండి. ఈ ఇలాంటి శారీస్ ఇంకా నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి, ఒక వీడియోలో కవర్ చేయలేము. సో నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.